Hello hi friends, welcome to our channel Telugu వ్యవసాయం. రైతు మిత్రులందరికీ నమస్కారం. రబీ కాలం పూర్తయింది. ఆరుతడి పంటలన్నీ కూడా ఇంటికి చేరుకున్నాయి. పంట పూర్తయిన తర్వాత భూమిని అలానే వదిలేయకూడదు. పొలాన్ని ఖాళీగా వదిలేయడం వల్ల కలుపు మొక్కలు విచ్చలవిడిగా పెరిగి భూసారాన్ని పీల్చి పిప్పి చేస్తాయి. అలా కాకుండా రబీ పంట పూర్తయిన వెంబడే పొలాన్ని నాగలితో దుక్కు చేసుకోవాలి. భూమిని బాగా లోతు దుక్కు చేసుకోవాలి. ఈ నాగలితో లోతు దుక్కు చేసుకోవడం ద్వారా కలిగే ప్రయోజనాలు మనం ముందుగా చూసినట్లయితే, భూమిని లోతు దుక్కి చేసుకోవడం ద్వారా కలిగేటటువంటి ప్రయోజనాలు కనుక చూసుకున్నట్లయితే, ఈ లోతు దుక్కులు అనేటివి సాధారణంగా ఏప్రిల్ మే నెలలో లోతు దుక్కులు అనేటివి చేసుకోవాలి. ఈ లోతు దుక్కులు సుమారుగా ముప్పై నుండి నలభై సెంటీమీటర్ లోతు ఉండే విధంగా చూసుకోవాలి. అలా లోతు దుక్కులు చేయడం ద్వారా భూమి లోపల ఉన్నటువంటి కోశస్థ దశలో ఉన్నటువంటి గుడ్డు కాస్త బయటపడి ఎండకు ఎండి చనిపోతాయి. మరికొన్ని కొంగలు, పిట్టెలు, పక్షులు వాటిని ఏరి తిని మనం కొన్ని నశించిపోతాయి. అలా ఆ పురుగులు అనేటివి కోశస్థ దశలో నశించి ఈ పురుగుల యొక్క ఉధృతి కూడా కొంతమేర తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. వీటితో పాటుగా భూమి అనేది గుల్లబారడం జరుగుతుంది. దీంతోపాటు భూమి ఎండకు బాగా ఎండి భూమిలో ఉన్నటువంటి కర్బన శాతం పెరిగి
లోతు దుక్కు లోతు దుక్కులు చేయడం ద్వారా పంటలో వచ్చేటటువంటి కలుపును అరవై శాతం వరకు మనము నివారించుకున్న వాళ్ళం అవుతాము. అదేవిధంగా దీర్ఘకాలిక కలుపు కూడా నివారించబడతాయి.
భూమి లోతు దుక్కు చేయడం ద్వారా ఎండి కర్బన శాతం అనేది పెరుగుతుంది. అదేవిధంగా భూమిలో వర్షపు నీరు బాగా ఇంకేందుకు ఈ లోతు దుక్కులు చాలా బాగా ఉపయోగపడతాయని, ముఖ్యంగా బహుళవార్షిక కలుపు మొక్కలు కొంతవరకు ఎండిపోయి చనిపోయాయి. ఉదాహరణకు తుంగ కానీ గరిక వంటివి ఈ లోతు దుక్కులు చేయడం ద్వారా అవి దుంపలు అనేటివి ఎండి చనిపోతాయి, కలుపు అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా కొన్ని వ్యవసాయ మిగులు మిగులు వ్యర్థాలు ఏవైతే ఉంటాయో అవి భూమి లోపలికి వెళ్ళి వర్షానికి కుళ్ళిపోయి మనకు కర్బన శాతం కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా వేసవిలో లోతు దుక్కులు అనేటివి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ విధంగా లోతు దుక్కులు చేసుకోవడం ద్వారా మనకు చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే మోటివేషన్ ఉంటుంది. మోటివేషన్ ఉంటే నేను మరిన్ని కొత్త కొత్త టాపిక్తో మీ ముందుకు రావడానికి మోటివేషన్ అయితే ఉంటుంది. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.